హాయ్ అండి, తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త చెప్పిన సీఎం revanthreddy. ఈ వారం నుంచే మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, అలాగే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే 200 యూనిట్ల కరెంటును కూడా ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. వీటి అమలు దిశగానైతే ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ వారంలోనే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అలాగే ఉచిత విద్యుత్ అయితే అందించనున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అయితే కల్పించడం జరిగింది. ఇక ఆరోగ్యశ్రీ బీమా పథకం కింద 10 లక్షలకు ఈ అమౌంట్ని అయితే పెంచనున్నారు. ఈ వారంలో మరో 2 గ్యారంటీలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనుంది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అలాగే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ హామీలను అమలు చేయనున్నట్లు సమాచారం. ఇవాళ జరిగే కేబినెట్ భేటీలో ఈ నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. ఈ కేబినెట్ భేటీలో ఈ 2 పథకాలకు ఆమోదం లభిస్తే ఈ వారం నుంచే 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే అందించనున్నారు.